నమస్తే, welcome to NEWS 8. పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం అంగరంగ వైభవంగా జరిగింది. గార్లదిన్నె మండలం పెనకచెర్ల డ్యాంకు చెందిన 1992 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు సోమవారం అనంతపురంలోని చిన్మయ నగర్లో కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆనాటి పీఈటీ మేడం వెంకటలక్ష్మి పదవి విరమణ సందర్భంగా అలనాటి సోషల్ బోధన ఉపాధ్యాయుడు రాజశేఖర్ పాల్గొన్నారు. సుదూర ప్రాంతమైన చిత్తూరు నుంచి శోభారాణి, హైదరాబాద్ నుంచి పూర్వ విద్యార్థులు నాగమణి, తస్లీం హాజరయ్యారు. బాగున్నారా బాగున్నారా అంటూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. కలిసి చదువుకున్న రోజులను గుర్తు చేసుకున్నారు. పీఈటీ వెంకటలక్ష్మి పదవి విరమణ సందర్భంగా పూర్వ విద్యార్థుల కలయిక జరగడం సంతోషంగా ఉందని ఉపాధ్యాయుడు రాజశేఖర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆనాటి రోజులు అన్నిటినీ మరువలేమని, స్నేహం ఎప్పటికీ కలకాలం ఉండాలని గుర్తు చేశారు. ఈ సందర్భంగా పెనకచెర్ల నాగలింగారెడ్డి, డ్యామ్ శ్రీధర్, పలువురు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
87 నుంచి 92 వరకు పెనకచర్ల డ్యాములో చదివినటువంటి పూర్వ విద్యార్థులు, అంటే 87 టు 92 వరకు 92లో 10th class చదివారు. ఈ పిల్లలంతా ఈరోజు వెంకటలక్ష్మి మేడం గారు వీళ్ళకి పీఈటీగా ఉండి ఎన్నో విషయాలు చెప్పారు. ఆ సందర్భంగా ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకుంటున్నారు మేడము. ఆ ఫంక్షన్కి వీళ్ళందరినీ కూడా మేడం పిలవడంతో వీళ్ళంతా గ్యాదర్ అయ్యి ఇక్కడ చాలా ఆనందంగా ఆహ్లాదకరంగాను ఒక పూర్వ విద్యార్థుల కలయిక మాదిరిగా ఇక్కడ కలిసి వీళ్ళంతా కూడా పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేసి మేడంకి కానీ, అదేవిధంగా నేను కూడా వీళ్ళకి సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ చదువు చెప్పాను. నన్ను కూడా ఇక్కడ పిలిచి నన్ను కూడా ఆనందింపజేశారు. సో ఈ సందర్భంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విధంగానే వీళ్ళు పురోగతి చెందాలని, ఆ విద్యార్థులు ఆ బ్యాచ్లో ఉన్నటువంటి కేశప్ప కానీ ఇలాంటి స్టూడెంట్స్ అంతా కూడా చాలా బ్రైట్గాను యాక్టివ్గాను ఉండి ఎప్పటికీ మర్చిపోలేనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఇప్పటికి కూడా వాళ్ళు మాకు కాంటాక్ట్లో ఉండి మాకు ఎన్నో విషయాల మీద అవగాహన కలిగిస్తూ ఉపాధ్యాయులకు కూడా మార్గదర్శకులుగా ఉన్నటువంటి విద్యార్థులు వీళ్ళు. వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఇదే విధంగానే మళ్ళా మళ్ళీ ఇంకోసారి కూడా కలవాలని నేను కోరుకుంటున్నాను. ఓకే.
87 నుంచి 92 వరకు గార్లదిన్నె మండలం పెనకచర్ల డ్యాంలో మేము టెన్త్ క్లాస్ దాకా కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ పనిచేసినటువంటి మా పీటీ అయినటువంటి వెంకటలక్ష్మి టీచర్ గారు ఈరోజు మేడం గారు పదవి విరమణ జరిగింది. దానికోసమని ఒక 15 డేస్ నుంచి మొత్తం మా గ్రూప్ అంతా, మా క్లాస్మేట్స్ అంతా బాగా మేమంతా ఒక టీమ్గా ఏర్పడి అందరినీ కలుపుకొని ఈరోజు మేడం యొక్క సన్మాన కార్యక్రమం రావడం జరిగింది. ఇది చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకోవాలని నెక్స్ట్ రాబోయే దినాల్లో గెట్ టుగెదర్ పార్టీ కూడా ఏర్పాటు చేసుకొని మేమందరూ కలుసుకొని ఒక పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మాకు అప్పుడు 10th class బ్యాచ్లో ఉన్నప్పుడు మా రాజశేఖర్ సార్ గారు మాకు సోషల్గా మా టీచర్గా పనిచేసేవాళ్ళు. సార్ కూడా ఈరోజు ఇక్కడ రావడం, అదేవిధంగా హిందీ మేడం మీద మాధవి మేడం కూడా ఈరోజు మనకి ఈ ఫంక్షన్ రావడం, కానీ మేడం అందుబాటులో లేరు. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క బ్యాచ్ తరపున అందరికీ thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు జరుపుకుంటూ thank you.
మేము పూర్వ విద్యార్థులు 87 batch to 87 to 92 10th batch ఓల్డ్ స్టూడెంట్స్ అంతా మేము ఈరోజు మా విజయలక్ష్మి మేడం, పీఈటీ మేడం గారు రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా కలవడం జరిగింది. మాకి అలాగే గురువు గారైన రాజశేఖర్ సార్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తం మా 10th class batch 92లో 71 మంది విద్యార్థులు ఉంటే ఈరోజు కొంతమంది అంటే దగ్గర దగ్గర 20 మంది ముకుందాపురము, గార్లదిన్నె, పెనకచర్ల, కొత్తపల్లి, కోనేపల్లి డ్యామ్ వాళ్ళు కొద్దిగా కత్రిమల, ముకుందాపురము గ్రామాలు వాళ్ళు కలవడం జరిగింది. నెక్స్ట్ మేమందరూ కూడా ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవాలని మేమందరూ ఈరోజు అంతా నిర్ణయించుకున్నాము. దీనికి ముఖ్యంగా ప్రధాన కారకుడైన కేశవ గారు బాగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా స్టూడెంట్ నాగమణి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
పెనకచెర్ల డ్యాంలో 1987 నుంచి 92 వరకు చదువుకున్నాము. మా క్లాస్ వాళ్ళందరూ ఈరోజు మా టీచరు వెంకటలక్ష్మి మేడము రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినాము. మాకు మేడం చాలా మంచి డిసిప్లిన్ అది నేర్పించినారు. మాతో పాటు ఇంకొక సారు సోషల్ రాజశేఖర్ రెడ్డి సారు కూడా ఉన్నారు. మాకు మంచి విద్యలు నేర్పించి విలువలు నేర్పించినారు సారు. మా బ్యాచ్ కూడా చాలామంది పల్లెటూళ్ళ నుంచి ఇబ్బంది ఉన్నా కూడా కత్రిమల్ల, కోనేపల్లి, ముకుందాపురము, పెనకచెర్ల, కొత్తపల్లి చాలా దూరం నుంచి వచ్చినారు. ఎప్పుడు ఇట్లనే అందరూ కలుసుకోవాలా అని చెప్పేసి కోరుకుంటున్నాను.